అఖిలకు మెసేజ్ చేసిన తర్వాత సాగర్ అనురాగ్ రెస్టారెంట్కి వెళ్ళాడు. అప్పటికే అతని కోసం ఎదురు చూస్తున్న కేదార్ అతన్ని ఇన్వైట్ చేసి ముందుగానే రెడీ చేసిన టేబుల్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఇద్దరు కూర్చున్న తర్వాత వెయిటర్ వచ్చి ఫుడ్ సర్వ్ చేశాడు. మంచి ఆకలి మీద ఉన్న సాగర్ వెంటనే ఫుడ్ తినబోతుండగా కేదార్ అతన్ని అడ్డుకుంటూ, సార్ ఒక్క నిమిషం అని చెప్పి తన రెండు చేతులతో చప్పట్లు కొట్టాడు. అప్పుడు మరో వెయిటర్ చేతిలో ట్రేతో అక్కడికి వచ్చాడు. ఆ ట్రేపై ఒక ఎర్రని గుడ్డ కప్పి ఉంది. వెయిటర్ దానిని సాగర్ ముందు పెట్టడంతో సాగర్ కొంచెం అర్థం కానట్లుగా కేదార్ వైపు చూసి ట్రేపై ఉన్న క్లాత్ను పక్కకు తీశాడు. ఆ ట్రేలో ఒక చిన్న బాక్స్ పెట్టి ఉంది. సార్, ఆ బాక్స్ మీకోసమే. 4 ఏళ్ల క్రితం నేను సంపాదించిన అత్యద్భుతమైన నిధి ఈ బాక్స్లో ఉంది. అది నేను మీకు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను అని అన్నాడు కేదార్. అది విని సాగర్ ఆ బాక్స్ను ఓపెన్ చేయకుండానే కేదార్ ముందుకు నెట్టి, వద్దు కేదార్, నాకు నచ్చిన గిఫ్ట్ను రాత్రే ఇచ్చారు కదా, అది చాలు అని అన్నాడు. కానీ కేదార్ ఒప్పుకోకుండా, లేదు సాగర్ గారు, దీనిని మీకు మాత్రమే ఇవ్వాలని నిర్ణయించుకున్నాను, మీరు కాదనకుండా తీసుకోవాల్సిందే అని అతను మాట్లాడుతూ ఉండగానే హఠాత్తుగా కేదార్ ఫోన్ రింగ్ అయింది. స్క్రీన్పై నంబర్ చూసి వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు కేదార్. అతను హలో అనకముందే ఫోన్లో అవతల వైపు వ్యక్తి చెప్పింది విని అతని ముఖంలో ఎక్స్ప్రెషన్స్ సీరియస్గా మారిపోయాయి. మరో నిమిషం తర్వాత ఫోన్ కట్ చేసిన కేదార్, సారీ సార్, నేను మీతో కలిసి లంచ్ చేయలేకపోతున్నాను, అర్జెంటుగా బయటికి వెళ్ళాలి. కానీ ఈ గిఫ్ట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరే తీసుకోవాలి. ఇందులో ఒక టాబ్లెట్ ఉంది. మీరు ఈ మధ్య వీక్గా కనిపిస్తున్నారు, మీకు ఆ టాబ్లెట్ అవసరం చాలా ఉంది అని అన్నాడు. కేదార్ ఏదో తొందరలో ఉన్నాడని అర్థం చేసుకున్న సాగర్, సరే నేను తీసుకుంటాను, ముందు నువ్వెళ్ళి పని చూసుకో, మనం మరోసారి కలిసి లంచ్ చేద్దాం అని చెప్పాడు. సాగర్ ఆ గిఫ్ట్ తీసుకోవడంతో కేదార్ సంతోషంగా thank you sir అని చెబుతూనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత టేబుల్ దగ్గర సాగర్ ఒక్కడే ఉండడంతో అతను ముందుగా ఆ గిఫ్ట్ బాక్స్ను తన పాకెట్లో పెట్టుకుని నెమ్మదిగా లంచ్ పూర్తి చేశాడు. మధ్యాహ్నం ఆఫీస్లో వర్క్ ఏమీ లేకపోవడంతో రెస్టారెంట్ నుండి ఇంటికి వెళ్లిన సాగర్ ఫ్రెష్ అప్ అయి వచ్చి కేదార్ ఇచ్చిన గిఫ్ట్ బాక్స్ చేతిలోకి తీసుకుని బెడ్పై కూర్చున్నాడు. ఆ బాక్స్ను తదేకంగా చూస్తూ, ఇందులో ఏదో టాబ్లెట్ ఉందని కేదార్ చెప్పాడు. పైగా నేను వీక్గా ఉన్నానని ఈ టాబ్లెట్ వేసుకోవాలని చెప్పాడు. అంటే అర్థమేంటి? ఇందులో ఉన్న టాబ్లెట్ వేసుకుంటే బాడీకి బలం వస్తుందా అనుకుంటూ దానిని ఓపెన్ చేశాడు. బాక్స్ మూత ఓపెన్ చేయగానే ఒక ఘాటైన వాసన అతని ముక్కును తాకింది. కానీ ఆ వాసన పీల్చి 2 నిమిషాలకే అతనికి శరీరం తేలికగా మారిన ఫీలింగ్ కూడా వచ్చింది. ఆ బాక్స్ మధ్యలో చాక్లెట్ బీన్లా ఉన్న ఒక చిన్న టాబ్లెట్ కనిపించింది. సాగర్ వెంటనే దానిని చేతిలోకి తీసుకున్నాడు. అప్పుడు టాబ్లెట్ నుండి సువాసన రావడం మొదలైంది. సాగర్ దానిని చూస్తూ, ఈ మెడిసిన్ 4 ఏళ్ల నుండి జాగ్రత్తగా దాచానని కేదార్ చెప్పాడు. అంటే దీని ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఉండొచ్చు కదా. అలాంటప్పుడు దీన్ని నేను వేసుకుంటే ఏదైనా ప్రాబ్లం అవుతుంది. ఎందుకొచ్చిన రిస్క్, నేను వేసుకోను.
అనుకుని టాబ్లెట్ను మళ్లీ అందులోనే పెట్టి ఆ బాక్స్ను బెడ్ పక్కనే ఉన్న క్యాబినెట్ పై పెట్టి పడుకున్నాడు. ఇక దాని గురించి ఆలోచించకుండా నిద్రపోవాలని అనుకున్నాడు. కాని మళ్లీ అతని కళ్ళు మెల్లగా ఆ బాక్స్ వైపు మళ్ళాయి. కేదార్ దానిని అంత ప్రేమగా ఇస్తే తాను అనుమానించి పక్కనే పడేయడం సాగర్కి కరెక్టుగా అనిపించడం లేదు. దాంతో మళ్లీ ఆ టాబ్లెట్ను చేతిలోకి తీసుకుని ఏదైతే అదయ్యింది, నేను టాబ్లెట్ వేసుకుంటాను అని నిర్ణయం తీసుకొని ఇంకేం ఆలోచించకుండా గుటుక్కున గొంతులో వేసుకొని ఒక పనైపోయింది, ఇక హ్యాపీగా ఒక కునుకు తీస్తాను అనుకొని కళ్ళు మూసుకున్నాడు. కాని 2 నిమిషాలు గడిచేటప్పటికే సాగర్కి కడుపులో తిప్పుతున్నట్లుగా అనైజీగా అనిపించడం మొదలైంది. దాంతో వెంటనే టాబ్లెట్ను వామిట్ చేయాలని అనుకున్నాడు సాగర్. కాని ఇంతలోనే అతని పొత్తి కడుపులో విపరీతమైన నొప్పి వచ్చింది. అతను బాధతో మెలికలు తిరగడం మొదలుపెట్టి మరుక్షణంలోనే పూర్తి స్పృహ కోల్పోయాడు. సాగర్ తిరిగి కళ్ళు తెరిచేటప్పటికీ సాయంత్రమయ్యింది. అప్పటికే ఆ గది నిండా అసహ్యమైన వాసన వస్తూ ఉండడంతో సాగర్ చిరాగ్గా ముక్కు మూసుకుంటూ ఈ స్మెల్ ఏంటి, ఎక్కడ్నుండొస్తుంది అనుకుంటూ లేచి కూర్చున్నాడు. ఎందుకో ఆ స్మెల్ తన దగ్గర నుండే వస్తున్నట్లు అనిపించడంతో సాగర్ మెల్లగా తలదించి తనను తాను పరిశీలనగా చూసుకున్నాడు. అప్పటికే అతని శరీరం ఎల్లో కలర్లో ఉన్న జిగట ద్రవంతో నిండిపోయి ఉంది. అతని డ్రెస్ మొత్తం ఆ ద్రవంతో తడిసి ముద్దవడంతో దుర్వాసన వస్తుంది. అది చూసుకున్న Sagar what the hell is this అనుకుంటూ వెంటనే ఫ్రెష్ అప్ అవడానికి బాత్రూంకి పరిగెత్తాడు. అతని శరీరానికి అంటిన జిడ్డును పోగొట్టుకోవడానికి దాదాపు అరగంట పైనే పట్టింది. ఆ తర్వాత బయటకు వచ్చి గదిని, బెడ్ను కూడా శుభ్రం చేసి బెడ్ పైనే ఉన్న బెడ్షీట్స్ కూడా మార్చేశాడు. అయినా ఆ స్మెల్ పూర్తిగా వదిలినట్లు అనిపించలేదు. అసలు ఇదేం టాబ్లెట్ రా బాబు, అనకొండ సినిమాలో పాము కడుపులో నుండి ఒకడు బయటకు వచ్చినప్పుడు ఒళ్ళంతా జిగటగా మారినట్లు నా ఒళ్ళంతా ఇలా మారిపోయింది. ఇంకా నయ్యం ఇంట్లో ఎవరు లేరు కాబట్టి సరిపోయింది. అయినా ఆ టాబ్లెట్ వల్ల నా పొట్టలో ఇంకేం జరగబోతుందో ఏంటో అనుకుంటూ హాల్లోకి వెళ్లి అలసటగా సోఫాలో వాలాడు. అప్పుడే రెండు చేతుల నిండా షాపింగ్ బ్యాగులతో ఇంటికి వచ్చారు శైలజ, అఖిల. సాగర్, వంట అయిందా? బాగా ఆకలిగా ఉంది, త్వరగా వడ్డించు లోపలికి వస్తూనే అడిగింది అఖిల. సాగర్ సోఫాలో సర్దుకుని కూర్చుంటూ చిన్నగా దగ్గి, లేదు, ఈరోజు కొంచెం పనుండి వంట చేయలేదు అని నెమ్మదిగా చెప్పాడు. అల్లుడుగారు, మీరు రోజంతా ఇంట్లోనే ఉంటారు కానీ మీకు వంట చేయడానికి మాత్రం టైం దొరకడం లేదు నవ్వుతూనే సాగర్కి చురక అంటించింది శైలజ. ఈ మధ్య సాగర్ తన మాటకు ఎదురు చెప్తున్నాడన్న కోపాన్ని ఆమె తన మాటల్లో చూపించడం మొదలుపెట్టింది. కాని ఇంతలో అఖిల, ఏం పర్వాలేదు, ఈరోజు నాకు కూడా ఇంట్లో ఫుడ్ తినాలని అనిపించడం లేదు, బయట నుండి ఆర్డర్ పెట్టిస్తాను మమ్మీ, నువ్వు త్వరగా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, ఈలోగా ఫుడ్ వచ్చేస్తుంది అని చెప్పి వెంటనే అక్కడి నుండి లేచి సాగర్ వైపు చూసి తనతో పాటు రమ్మని కళ్ళతోనే సైగ చేసి తన రూమ్ వైపు వెళ్ళింది. అఖిల తనకు హెల్ప్ చేస్తుందని అర్థం చేసుకున్న సాగర్కి మనసులో సంతోషంగా అనిపించింది. వెంటనే అక్కడున్న షాపింగ్ బ్యాగ్స్ తీసుకుని అఖిల వెనుకే వెళ్ళాడు. శైలజ వాళ్ళు వెళ్లిన వైపే అనుమానంగా చూసింది. సాగర్ వేసుకున్న టాబ్లెట్ వల్ల అతను ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నాడు? అఖిల ప్రవర్తనలో వచ్చిన మార్పు సాగర్ జీవితంలో ఎలాంటి మలుపులకు కారణం కాబోతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.